రైజ్ ద లాడ్ ప్రియ దేవుని బిడ్డలారా ప్రభనేసు క్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం దేవుని బిడ్డలారా క్షేమంగా ఉన్నారా ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా ప్రతిరోజు ప్రార్థించండి వాక్యం చదవండి అనుదినము శ్రేష్టమైన వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు ఈ వాగ్దానాన్ని వీక్షించండి మీలెవరైనా క్రొత్తగా ఈరోజే ఈ యొక్క వాగ్దానాన్ని వీక్షిస్తున్న వారు ఉన్నట్లయితే పాస్టర్ టీ రాజు అనే మన యూట్యూబ్ ఛానల్ మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మీకు తెలిసిన మీ బంధువులు ప్రియులు అనేకులకి ఈ సమయంలో తెలియపరచండి ఈ వాగ్దానాన్ని లైక్ చేయండి మరియుదే కాల సమయం ప్రభు మనకు అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాం మత ఇసు వార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం ప్రయాసపడి భారం మోసుకొనిచున్న సమస్త జనులారా యొద్దకు రండి నేను మీకు విశ్రాంతి కలుగజేతును ఆ మెయిన్ హలెయ దేవుని బిడ్లారా శ్రేష్టమైన వాగ్దానాన్ని ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహిస్తూ ఉన్నారు ప్రయాసపడి వారం మోస్తూ ఉన్న సమస్త జనులారా నా యొద్దకు రండి నేను మీకు విశ్రాంతిని ఇస్తాను దేవుని బిడ్లారా ప్రభు లోక ప్రజలందరినీ ఆయన యొద్దకు పిలుస్తూ ఉన్నాడు మరి ప్రతి ఒక్కరికి కూడా నెమ్మదిని క్షేమాన్ని దీవెనను విశ్రాంతిని అనుగ్రహించాలనే మరి యేసుక్రీస్తు ప్రభు వారి ఆశ ఆయన యొక్క మనస్సు మరి దేవుని యొక్క రక్షణ ప్రణాళిక లోక ప్రజల అందరి నిమిత్తం అయితే అనేకులు ఆయన పిలిచిన ఆ మొదటి పిలుపులోనే ప్రభుకు లోబడుతూ ఉన్నారు ఆయన పిలుస్తూ ఉండగా వెనువెంటనే స్పందిస్తూ ఉన్నారు కొందరైతే రాలేకపోతున్నారు అయితే ఆయన యొద్దకు వచ్చే వారందరికీ కూడా ఆయన విశ్రాంతిని అనుగ్రహిస్తాను అని సెలవిస్తూ ఉన్నాడు ఈరోజు ప్రభు ఎద్దకు వచ్చినటువంటి వారిలో కొందరు ఇంకా విశ్రాంతి దొరకని వారే ఇంకా విడుదల లేని వారే నెమ్మది లేని వారే లోకంలో కొనసాగుతూ ఉండటం మన కొన్ని సందర్భాల్లో చూస్తున్నాం అయితే నిన్ను పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు ఆయన విశ్రాంతినిచ్చేదనని విడుదలనిచ్చేదనని దీవెననిచ్చేదనని కృపచూపేదనని నేను సాత్వికుడును దీన మనస్సు కలిగిన వాడను అని ప్రభు మాట్లాడుతూ ఇవన్నీ మనకు అనుగ్రహిస్తానని చెప్పిన దేవుడు నమ్మదగిన దేవుడు కనుక నీవు ప్రభు దగ్గరకు వచ్చావు ఆయన నేను పిలుస్తున్నాడు ఆయన రెక్కల చాటున సురక్షితంగా ఉండుటకు నీవు వచ్చి ఉన్నావు నిశ్చయంగా నీ జీవితంలో దేవుడు నెమ్మదిని దయచేయబోతున్నాడు విశ్రాంతిని అనుగ్రహించబోతున్నాడు కాకపోతే మరి ఎందుకు ఆలస్యం అవుతుంది అంటే ఆయన యొక్క కాడిని ఎత్తుకునే విషయంలో మనం అలసత్వం చూపించటంను బట్టి ఆయన యొక్క చిత్తమును జరిగించే విషయంలో కొన్ని సందర్భాలు మనం తొట్టుపడ్డాన్ని బట్టి తొందరపడ్డాన్ని బట్టి ప్రభు యొక్క ఏదో గ్రహిస్తూ దాని ప్రకారం కొనసాగలేక పోవటాన్ని బట్టి సంపూర్ణ విశ్రాంతిని మనం పొందలేకపోవచ్చున్నాం కానీ దేవుడు నమ్మదగినవాడు మన బలహీనతలు చూసి ఆయన మనకు సహాయం చేయబోతున్నాడు ఈ సంవత్సరం నిశ్చయంగా నీ మీదున్న భారమైన కాడిని ఆయన విరగ్గొట్టబోతున్నాడు ఆ కాడి మాను మోకులను ఓడదీయబోతున్నాడు ప్రతి కాడిని విరగొట్టి ఆయన వద్దకు వచ్చిన నీ జీవితంలో నిశ్చయంగా దీర్ఘశాంతుడై సాత్వికుడై నిన్ను సరిచేస్తూ నీతో మాట్లాడుతూ నిన్ను తనకు తన మాటకు లోబడే విధంగా విధేత కలిగిన బిడ్డగా మార్చుకొని నిశ్చయంగా నీకు విడుదల విశ్రాంతి ఈ సంవత్సరం ఆయన దయచేయబోతున్నాడు ఆమెన్ కనుక దేవుని వైపు విశ్వాసముతో నమ్మకంగా ప్రభువైపు చూస్తూ కొనసాగండి దేవుడు నిశ్చయంగా ఇకను జీవితంలో అద్భుతమైన చేయబోతున్నాడు ఆయన కాడిని మోసే విషయంలో నమ్మకంగా మనల్ని స్థిరపరచబోతున్నాడు అనంతరం ఆయన ఇచ్చే విడుదల విశ్రాంతి నూరంతలుగా మనం మన జీవితాల్లో స్వతంత్రించుకోబోతున్నాం గర్భఫలం నిరుద్యోగ విషయమే పోరాటం వ్యతిరేకతలు శ్రమలు కేసులు భూతగాథలు ఆత్మ సంబంధమైన భౌతిక సంబంధమైన ఫినాన్షియల్గా అన్ని రీతులుగా దేవుడు మనల్ని అందరినీ సరిచేయబోతున్నాడు బ్లెస్సింగ్స్తో మనల్ని నింపబోతున్నాడు ప్రాముఖ్యంగా మారు మనసుతో ఆత్మ సంబంధమైన కార్యాలతో పరిపక్వతలోనికి క్రీస్తున కలిగిన సంపూర్ణతలోనికి సంగముగా మనల్ని అందరినీ చూస్తున్న మిమ్మల్ని అందరినీ దేవుడు నడిపించిపోతున్నాడు ఈ నడిపించబడుతూ ఉండగా ఆయనకు ఎంత త్వరగా మనం లోబడతాం ఆయన కాడిని ఎత్తుకోవటానికి సిద్ధపడతామో నెక్స్ట్ జీవితంలో అద్భుతాలను ప్రభు జరిగించిపోతున్నాడు మేలులను మనకు దయచేయబోతున్నాడు ఆమెను కనుక దేవుని బిడ్డారా పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు పిలిస్తే నేను వచ్చావు ఆయనే మొదటిగా మనల్ని వెతికాడు ప్రేమించాడు రక్షించాడు కృపణిచ్చాడు ఆయన వద్దకు మనం వస్తున్నాం ఆయన బలియాగము ద్వారా ఆయన ఎద్దుకు మనం సమీపించున్నాం పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు స్థిరంగా ప్రభులో నేను నిలబడి ఓపికతో కనిపెడుతూ ఉంటుండగా నీలో చేయవలసిన మార్పులను ప్రభు తానే జరిగించి నిన్ను మంచి బ్లెస్డ్గా ఇకను దయచేయబోతున్నాడు ఆమెన్ కనుక విశ్వాసంతో నిరీక్షణతో ప్రభువైపు చూస్తూ ముందుకు కనసాగండి దేవుడు అద్భుతం మన జీవితంలో చేయను గాక ఆమెన్ అందరం కళ్ళు మూసుకుందాం ప్రార్థన స్తోత్రం ప్రభు థ్యాంక్ యూ హోలీ స్పిరిట్ గాడ్ ఏసయ్యా మీకు వంద నాలుగు స్తోత్రాలు తండ్రి నజ్రేడ నేసుక్రీస్తునాములు ఇదే కాలం ప్రయాసపడి భారం ఇచ్చిన సమస్త జిన్లరా నా ఎద్దుకు రండి నేను మీకు విశ్రాంతిని అనుగ్రహించునని శ్రేష్టమైన రీతిలో మీరు మాతో మాట్లాడుతున్నారు ఇదే కాలం నీవు ఇచ్చిన ఈ వాగ్దానం నజరేడ నేస్తునాములు మా అందరి జీవితాల్లో నెరవేరునుగాక నీ ఎద్దకు వచ్చిన ప్రజలు ఇకను రాబోతున్న వారు నూతనంగా ఈ వాగ్దానం వింటున్న ప్రజలయ్యా ప్రతి ఒక్కరి జీవితంలో వారు నీ వస్తుండగా సరిచేయండి స్థిరపరచండి నూతన కార్యములను జరిగించండి మార్పును అనుగ్రహించండి మారు మనస్సును కలగజేయండి అయ్యా ఇకను నీలో స్థిరంగా నిలబడ్డట్లు శక్తిని దయచేయమని నీ వాగ్ దానం ప్రకారం ప్రభ ఏదైతే నాయన తన విశ్రాంతిని నెమ్మదినిస్తానంటున్నావో నిశ్చయంగా నీవిచ్చి నెమ్మది విశ్రాంతి మా ప్రాణంలో గాక మా దేహమున కలుగును గాక మా ఆత్మకు కలుగును గాక మరి ముఖ్యంగా నీ రక్షణ కార్యం చూస్తున్న బిడ్డలు అందరి జీవితాలు ఏ సంపూర్ణంగా జరగాలి నెరగని ప్రజలుగా తన్ని చూస్తున్నవారు ఇదిగో ప్రభవ మారు మనసు రక్షణ పొంది నిన్ను రక్షకునిగా అంగీకరించే కృప నాయన ఏ కలుగును గాక ఇంకా నేను బిడ్డల జీవితంలో ప్రతి కాడి ఏ సునామలది విరగొట్టబడును గాక నిరుద్యోగం గర్భఫలం లేని స్థితి పోరాటం ప్ర స్వవేదన ఏ సునాములు తొలగిపోవును గాక నిందలు తీసివేయబడాలి ఈ దినాల్లో కొనసాగుతుండగా నిరీక్షణ మీద పుట్టించండి ప్రభా ఏ ఏ సమస్యలతోన్నారో ప్రతి కట్లు తెగిపోవాలి ఆర్థిక సమస్యలు అనారోగ్యం ప్రభా కోర్టు కేసులు భూతాగాదాలు ప్రభ డబ్బిచ్చి నేను మోసపోయిన వారు మధ్యవర్తలుగా వ్యవహరించి చిక్కబడిన వారు ఏసునాములు ఇటు వారు అందరికీ విడుదల కలుగునుగాక ద్వారములు అందరి కొరకు తెరవబడును గాక సమస్యలు ఉన్న ప్రతి ఒక్కరిని దర్శించండి విడుదల ఇవ్వండి ప్రభా అయ్యా బలపరచండి తనని సాక్షులుగా నిలబెట్టండి వాగ్దానం వారి జీవితంలో నెరవేర్చి వారి ప్రాణములకు విశ్రాంతిని కలగజేయమని ఈ దిన బర్డే మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకున్న బిడ్డలను దర్శించండి ప్రభా ఈ శ్రేష్టమైన వాగ్దానం ఇది మొదలుకొని నెమ్మది దీవెన విడుదల విస్తరణ ఆశీర్వాదం వారి జీవితకాల పర్యంతరం దయచేబడును గాక ఈ నూతన సంవత్సరం దయాకిరీటం వారికి ధరింపు చేసినందుకు వందనాలు బిడ్డలందరినీ ఆశీర్వదించమని మీ చేతులకు అప్పగిస్తూ ఏసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమె కల్వరి క్రాస్ మినిస్ట్రీస్ మన ఈ పరిచర్యలో నలభై దినముల ఉపవాస ప్రార్థన జరుగుతూ ఉంది మరి చివరి డేస్లోకి మనం వచ్చాం కాబట్టి మీరు జ్ఞాపకం ఉంచుకోనండి అక్టోబర్ పద్నాలుగో తారీఖు ముగింపు సభ శక్తివంతంగా ఉంది మరి కొన్ని దినాల వ్యవధిలో మీరు ఇంకా సిద్ధపడండి ప్రిపేర్ అవ్వండి మరి ఖమ్మం పట్టణంలో జరుగుతున్నటి నలభై దినముల ఉపవాస ప్రార్థన ముగింపు సభ కొరకై పాల్గొనడానికి సిద్ధపడరండి దేవుడు ఈ స్థలంలో అనేకమైన అద్భుతాలు పాల్గొనబోతున్న బిడ్డల జీవితాలు చేయబోతున్నాడు కనని గర్భాలు తెరవబడబోతున్నాయి వ్యాధి రోగముల చేతి ఉన్నవారిని దేవుడు విడిపించబోతున్నాడు రక్షణ కార్యం అనేకుల జీవితాల్లో ప్రభు జరిగించబోతున్నాడు ఆర్థికంగాను మరి అప్పుల సమస్య నుండి దేవుడు విడుదల చేయబోతున్నాడు తైలాభిషేకంలోని శక్తివంతంగా ప్రభు కదలబోతున్నాడు ఈ ముగింపు సభలో కాబట్టి శ్రేష్టమైన వర్తమాన ప్రత్యక్షతను వినబోతూ ఉన్నాం బలమైన స్థుతి ఆరాధన జరిగించబోతూ ఉన్నాం దేవుడు ఆరాధనలో కదలబోతున్నాడు పరిశుద్ధాత్మ కార్యాలు మీరు అందరూ అనుభవించబోతున్నారు మేము సిద్ధపడుచున్నాం సంఘముగా సిద్ధపడుచున్నాం దైవజనులు సిద్ధపరుచున్నారు కాబట్టి మీరు ఎక్కడి నుంచి ఈ యొక్క వాగ్దానం ఈ యొక్క వీడియో వింటూ ఉన్నాం ఇప్పుడే దేవుని బిడ్డన మీరు సిద్ధపడండి ఖమ్మం మరి తెలంగాణ ప్రాంతము మీరు ఎక్కడి నుంచి రావటానికైనా ట్రైన్ బస్ ఫెసిలిటీస్ అందుబాటులో ఉంటాయి విజయవాడకు సమీపమే ఇటు హైదరాబాద్కి సమీపమే ఎటు నుంచైనా మీరు రావడానికి చక్కటి మరి అవకాశం మనకుంది కాబట్టి మరి అందులోనూ ఉదయకాలం పది గంటలకు జరగబోతుంది కనుక డే టైంలో మీరు క్షేమంగా వచ్చి వెళ్ళగలుగుతారు కనుక దేవుని బిడ్డారు ఈ సమాచారాన్ని ఇంకా అనేకులకి తెలియపరచండి మీరు పాల్గొనండి దేవుడు మిమ్మల్ని అందరినీ నడిపించి దీవించి ఆశీర్వదించును గాక గాడ్ బ్లెస్ యూ ప్ర